ఓం శ్రీ మాత్రే నమః. అదృష్టం తలుపు తడుతోంది. సంక్రాంతికి సూర్యుడి ఆశీస్సులతో ఈ ఐదు రాశులకు ధనలాభం. ఆ ఐదు రాశులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మకర సంక్రాంతి రాబోతుంది. ఈ రోజున సూర్యుడు మకర రాశిలోకి సంచారం చేసి దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం చేస్తాడు. అయితే ఈ రోజున సూర్యుడు రాశి సంచారం చేస్తాడు. ఇది 12 రాశులపై ప్రభావితం చూపగా కొన్ని రాశుల వారికి మాత్రం అదృష్టం తీసుకువస్తుంది. ఇంతకీ ఆ రాశులు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. ఈ ఐదు రాశుల వరకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. ముందుగా మేషరాశి. మకర సంక్రాంతి నుంచి మేషరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు అనుకున్న పనులన్నీ సమయానికి పూర్తి చేస్తారు. ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా అన్నీ కలిసి వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. అలాగే వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. వృషభ రాశి వారికి సూర్యుడి సంచారం ఉత్తరాయణ వైపు ప్రయాణం చేయడం వల్ల అనేక ప్రయోజనాలు తీసుకొస్తుంది. వీరికి పట్టిందల్లా బంగారమే. వృషభ రాశి వారికి 9వ స్థానం నుంచి సంచారం చేయడం వల్ల ఉద్యోగులకు ఉద్యోగం పొందుతారు. అలాగే ఈ రాశి వారు సమయంలో చాలా ఆనందంగా ఉంటారు. మకర రాశి. మకర రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. వీరికి సంక్రాంతి పండుగ నుంచి లక్కు కలిసి వస్తుంది. వీరికి సంచారం వలన కెరీర్ పరంగా బాగుపడుతుంది. అంతేకాకుండా ఆదాయం పెరుగుతుంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగం పొందుతారు. అత్యధిక లాభాలు అందుకుంటారు. ఇంటా బయట కూడా సంతోషంగా వాతావరణం కలిసి ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి సంక్రాంతి తర్వాత అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారికి పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. మకర సంక్రాంతికి సూర్యుడు కుంభరాశి వారికి 12వ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. దీనివలన ఆ రాశి వారు ఎవరైతే విదేశీ ప్రయాణం చేయాలనుకుంటారో వారి కోరిక నెరవేరుతుంది. ఆకస్మిక ప్రయాణం చేయవలసి వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు కూడా తగ్గడం ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ సంక్రాంతికి చాలా అద్భుతమైన ప్రయోజనాలు చేకూరుతాయి. వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. అప్పులన్నీ తీరిపోతాయి. చాలా ఆనందంగా ఉంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. అలాగే సూర్యుడు వృశ్చిక రాశి వారికి 3వ స్థానం నుంచి సంచారం చేయడం వలన వీరికి కార్యక్రమాలలో శుభ ఫలితాలు కలిపి వస్తాయి. అలాగే ఉన్నతాధికారుల నుంచి మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి సంక్రాంతి నుంచి చాలా మంచి జరుగుతుంది. అలాగే అదృష్టం కూడా కలిసి వస్తుంది. వీరికి అనుకున్న పనులన్నీ ఆటంకాలు లేకుండా అన్నీ తీరిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.